City news channel వారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి నర్సరావుపేట పట్టణంలో మరి పల్నాడు జిల్లా ముఖద్వారం ఆ కోటప్పకొండ మీద మేము అందరం కూడా ఇవాళ మరి మహాశివరాత్రి పండగ ఫిబ్రవరి పదిహేను తేదీ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కొండ ప్రాంతం అంతా కూడా మరి పరిశుభ్రం చేస్తా ఉన్నాము. ప్రభుత్వం అన్ని పనులు చేయలేదు కాబట్టి ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో అదేవిధంగా సిపిఐ, సిపిఎం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అంటే ఈ కార్యక్రమం అనేది స్వచ్ఛ భారత్ కార్యక్రమం కాబట్టి మరి కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా వచ్చారు. ఇవాళ క్రిస్టియన్స్ వచ్చారు, ముస్లిమ్స్ వచ్చారు, హిందూస్ ఉన్నారు. ఈ కొండ ప్రాంతాన్ని శుభ్రం చేయాలి, కోటప్పకొండ పండగ ఘనంగా చేయాలి. ఎందుకంటే ఇది మన పండగ, మన అడ్డ, మన గడ్డ, మన పండుగ కాబట్టి ఈ పండుగను బాగా చేయాలి. అందుకని ఈ పండగ అంతా కూడా సంక్రాంతి పండుగ రైతులదే, ఉగాది పండుగ రైతులదే, అదేవిధంగా ఎద్దుల పండుగ రైతులదే, పసుపు పండుగ ఇదంతా కూడా. అందువల్ల ఈ మహాశివరాత్రి పండుగ కూడా రైతులు మరి కొన్ని లక్షల మంది పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. దాదాపు ముప్పై నుంచి నలభై ఎలక్ట్రిక్ ప్రభలు కోటప్పకొండకి రావడం జరుగుద్ది. అదేవిధంగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు పోయిన సంవత్సరం రావడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తారని ఆశతోటి మేము అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. ఈసారి విఐపి దర్శనం లేకుండా, ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా, మంచినీటికి ఇబ్బంది లేకుండా, భక్తులకి యాత్రికులకి ఎక్కడ కూడా మరి రెస్ట్ తీసుకోవడానికి విశ్రాంతి గదులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాష్రూమ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ కట్టడం జరిగింది. కాబట్టి కరెంట్ అనేది ఇక్కడ twenty four into seven hours ఇక్కడ కంటిన్యూస్గా ఉంటుంది. కొండ మీద బ్రేకర్ ఒకటి ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ కరెంట్ కట్ అనేది అసలు ఉండదు. అందువల్ల మంచినీటి కూడా ఎక్కడ ఎద్దడి ఉండదు. కాబట్టి మరి లిఫ్ట్లు పనిచేస్తే రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా కొండ మీద మరి బ్యాటరీ కారు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. విఐపీలు కానీ మీడియా సోదరులు వచ్చినప్పుడు ఆ బ్యాటరీ బగ్గి ఎక్కి స్వామివారి దగ్గర దాకా వెళ్ళొచ్చు, పాదాల దగ్గరికి. ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా చేస్తూ ఉన్నాం కాబట్టి దాదాపు ఈ సంవత్సరం ముప్పై లక్షల మంది భక్తులు వస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా కొండ మీదకి దాదాపు మూడు లక్షల మంది మరి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ విఐపి టికెట్ లేకుండా ఈసారి మూడు వందల రూపాయల టికెట్ పెట్టడం జరిగింది. అందరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక మూడు వందల రూపాయల టికెట్ అంటే స్వామివారికి ఆదాయం పెరగాలి, కొండ కూడా ఆదాయం పెరగాలి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మరి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఈ కార్యక్రమాన్ని అంతా మరి రాష్ట్రం మొత్తం కూడా గుళ్ళల్లో ఒకే విధంగా చేస్తున్నారు అన్నమాట. ఎక్కడ కూడా విఐపి దర్శనాలు లేవు. అందరు కూడా అభిషేక టికెట్ కొనుక్కొని దర్శనం చేసుకోవాలని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మరి మరొకసారి సిటీ సిటీ న్యూస్ వాళ్ళకి మా మా శివరాత్రి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.